హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు రెసిపీ రాగి ప్యాన్ కేక్స్ అండి. వాటి కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు నేను ragi pindi వేసుకున్నాను. అందులోనే సేమ్ అదే మెజర్మెంట్ తోటి wheat flour తీసుకున్నాను అనమాట. ragi pindi, wheat flour అన్నీ హెల్తీ కాబట్టి అలా చేస్తున్నాను దాంతో ప్యాన్ కేక్స్. దాంట్లో కొంచెము Coco powder వేసుకుందాము. దాంట్లోనే కొద్దిగా హాఫ్ కప్ ఆఫ్ బెల్లం కూడా యాడ్ చేసుకుందాము. షుగర్ బదులుగా బెల్లం అయితే బాగుంటుంది కాబట్టి బెల్లం వేసుకొని కలుపుకోవాలి. దాంట్లో కొంచెం baking soda ఒకటి అండ్ నెక్స్ట్ baking powder కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం ఒక half just one half spoon అట్లా వేసుకుంటే బాగుంటుంది. దాంట్లో ఒక పావుని ఆయిల్ వేస్తున్నాను. సేమ్ కేక్ బ్యాటర్ లాగానే వస్తుందండి ఇది. దాంతోనే ప్యాన్కేక్స్ అనేవి వేసుకోవచ్చు. అంతా మిక్స్ చేసుకున్న తర్వాతకి దాంట్లో మనము తగినన్ని పాలు పోసుకొని కలుపుకోవాలన్నమాట. దాంట్లో నేను కొద్దిగా టేస్ట్ కోసమని ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. దీంట్లోనే మనము దానికి బ్యాటర్ తగినట్టుగా పాలు వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలేకుండా కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలు వేసుకుంటే బాగుంటుంది. వేడి వేడి కాకుండా చల్లార్చిన పాలు పోసుకోవాలన్నమాట. Mix it well. Okay, నాకు పాలు సరిపోయాయి. మనకు మామూలు ఒక కప్పు వరకు పాలు పడతాయండి. మొత్తం బ్యాటర్ అనేది మరీ లూజ్గా కాకుండా మరీ తిక్కగా కాకుండా కావాలి బ్యాటర్. ఈ విధంగా ఉండాలన్నమాట బ్యాటర్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకుని దాన్ని ఆయిల్ గ్రీస్ చేసుకుని తర్వాత దానిపైన ప్యాన్కేక్స్ ఇలా వేసేయాలి. దోశలాగానే వస్తాయి, బట్ మనం స్ప్రెడ్ చేయకూడదు, అలా వేసి వదిలేసేయాలన్నమాట. అండ్ లిడ్ పెట్టేసి నేను క్లోజ్ చేస్తున్నాను. జస్ట్ ఒక డ్రాప్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం తీసుకొని టర్న్ తీసేసుకుంటే అయిపోతుంది అనమాట. మనకు పాన్ కేక్ అనేది చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఒక ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత పక్కకు తీసుకోవడం అనమాట. ఇంతేనండి, ప్యాన్ కేక్స్ అనేవి రెడీ అయిపోయాయి. Thank you for watching. Like, share, subscribe to my channel అండి. Thank you. ఇలానే అన్ని ప్యాన్ కేక్స్ రెడీ చేసుకోవాలండి. దానిపైన కొద్దిగా హనీ వేసుకుంటే బాగుంటుంది బాగుంటుంది అన్నమాట, టేస్టీగా ఉంటుంది. హెల్తీ ప్యాన్ కేక్స్ అనేవి ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. Thank you.